హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to all India truck vlogs. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ పలమనేరులో ఉన్నాము. ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి అయితే 240 కిలోమీటర్లు అయితే ఎంటీ వెళ్తున్నాము. నంద్యాల దగ్గర చాగలమర్రి అని అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ నుంచి అయితే మనకు లోడింగ్ అయితే ఉంది. అక్కడికైతే రమ్మని చెప్పిండు పార్టీ, అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం మళ్ళీ నైట్ జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యింది ఇప్పుడు. అవునా? అడుగు. రెండు నంబర్ వచ్చినావా? అక్కడ లోడింగ్ అయితే సజ్జలు రాగులు వెళ్తున్నాయని చెప్పారు. ఫోన్ చేస్తే అక్కడికైతే రమ్మని చెప్పాడు ఆయన. ఇప్పుడైతే మనం బయలుదేరి వెళ్తా ఉన్నాము. మన రూట్ వచ్చేసి పుంగనూరు, పలమనేరు, సారీ పుంగనూరు, మదనపల్లి, రాయచోటి, కడప. కడప నుంచి అయితే వెళ్తూ ఉంటాం ఇప్పుడు.
వాళ్ళు ఎటు పోయినా ఎంత దూరం పోయినా ఈ ఏరియాకి వస్తే మంచిగా బొగ్గుకే పోతారు వాళ్ళు. ఎంత దూరం వచ్చినా బండకాలు చేయడం పోయినా.
మనమైతే ఇంకా రాయచోటి అయితే మనకి ఇంకొక 30 కిలోమీటర్లు అయింది. 30 కిలోమీటర్లు అయితే ఉంది. వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం పడతా ఉంది. రాత్రి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. వర్షం అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. వెనక సరే కూసో, ఫుల్గా వర్షం పడుతుంది. నైట్ వారి వెళ్తుందా ఎల్వదా దేవునికి ఎరక. ఇప్పుడైతే వర్షం అయితే చాలా బాగా అయితే పడతా ఉంది. రాయచోటి వచ్చేసి మనకు 30 కిలోమీటర్లు ఉంది ఇంకా. రాయచోటి నుంచి కడప, కడప నుంచి చాగలమర్రి నంద్యాల దగ్గర అక్కడికైతే వెళ్ళాలి.
ఏం వర్షం అది, బీభత్సంగా పడుతుంది కదా. బీభత్సంగా పడుతుంది వర్షం.
ఇల్లు పంపుడు
రాత్రంతా వర్షంలో జర్నీ చేస్తా ఉన్నాము.
రోడే కనబడుతుంది. కెమెరా అయితే రోడే కనబడుతుంది అంటే నా ఫోన్లో.
నీళ్ళు ఎగురుతా ఉన్నాయా అన్న? నీళ్ళు ఎగిరినట్టు కనబడుతున్నాయా?
మొత్తం ఫుల్ ఫుల్ పడుతుంది.
సరే కదా, ఎంత బాగా వర్షం పడుతుంది. ఏం వర్షం ఇది. రేపు లోడ్ అవుతుందా కాదా వర్షం పడితే? పోయినా కొద్ది ఇంకెక్కువనే అవుతుంది కానీ తగ్గుతలేదు. మనకు అక్కడ నుంచి వెళ్ళినప్పుడేమో చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. ఇక ఇప్పుడు మన మదనపల్లి దాటుడుతోటే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది మళ్ళా. అక్కడ ఏంటంటే చిన్న చిన్నగా ఉండే చినుకులు. ఇక ఇప్పుడైతే ఇక మొత్తం బీభత్సంగా పడుతుంది వర్షం. ఏం వర్షం నాయన ఇది. ఆవు రమేష్ బాబు, ఏంది ఇది వర్షం?
ఏమో అన్న, ఈ వాన మనకే ఈ వానకాలం తెలుస్తుంది, ఎండాకాలం తెలుస్తుంది.
ఇట్లా పడితే కష్టమే రేపు. రేపు పొద్దుగాల ఇట్లా ఇట్లా వర్షం పడ్డదనుకో మన పని సున్నా.
వాన కొడితే ఏం పెడతాం రోడ్డు?
లోడు మనం పెట్టుడేమో కానీ అక్కడ లోడ్ చేస్తాడే వాడు. లోడే వాడు చేయాలి వర్షం పడితే.
మళ్ళీ అదే అంటారా?
లోడ్ ఎట్లా అవుతుంది వర్షంలో?
ఆ మబ్బులు మబ్బులు ఉన్నా ముసురు పడినా రోడ్డు కాదు.
మబ్బులు ఉంటే ఏం కాదు, మబ్బులు ఉంటే లోడ్ అవుతుంది కానీ వర్షం పడితే మాత్రం కష్టమే.
మళ్ళా అది మబ్బులు మబ్బులు ఉన్నా అది ఏమైనా అయినా చూస్తే మళ్ళా ఒక నెట్ రెండు నెట్లకి మళ్ళా మబ్బు మళ్ళీ ఫుల్ కొట్టినాక ఆగమాగం. ఇక
అప్పటి నుంచి అందుకే ఇటు మనం అక్కడ నుంచి వచ్చేటప్పుడు మెరిసింది అక్కడ, నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఊసరగా అక్కడి నుంచి అంటే మంచిగా నెల్లూరుపేట అయిపో.
నెల్లూరు పోయినా అయిపో అంటే మనం చెప్పినట్టు వింటారా లేకపోతే వాళ్ళు చెప్పినట్టు మనం వినాలన్నా?
ఇక ఆయన చెప్పినాడు మనం వినాలి కానీ.
మరి
అటు పోయినా చూస్తా టైంకి అందుతూ టైంకి తీదు అంటనా. ఆ సీనన్న బండి రోడ్ అయిందా?
అయిందట.
ఏడికి చేయకుంటా?
ఏడిపోయాము.
బొగ్గే కాదు.
బొగ్గే మరి. వాళ్ళు బొగ్గేనే, వాళ్ళు ఎక్కువ బొగ్గే తిరుగుతారు వాళ్ళకి.
ఆ,
ఇటు వస్తే వాళ్ళు బొగ్గుకే పోతారబ్బా.
ఆయన.
ఎవరైనా అయినా అని కాదు, వాళ్ళ బండ్లు ఎవరి బండ్లు వాళ్ళ బండ్లు వస్తే మొత్తం బొగ్గుకే పోతాయి. వాళ్ళు బొగ్గు తప్ప వేరే దేనికి పోరు. ఇటు వస్తే, ఈ ఏరియాకి వస్తే.
కానీ వాళ్ళ సేడు చూస్తా అని ఎటు అంటే ఎటు అంటే అటు పంపాడుగా.
పంపడు వాళ్ళ ఓన్లీ ఆంధ్ర మాంధ్రమే తిరుగుతాయి ఎక్కువ. ఎప్పుడన్నా పోతే కర్ణాటక ఇట్లా పోతారు.
అంతే.
ఇక మనదేమో అన్ని రాష్ట్రాలు తిరగాలి నాయన. మన అన్ని
ఎంత తిరిగినా ఇలా.
పొగలు వెళ్తాంది మొత్తం రోడ్.
ఆ,
పొగ వెళ్తుంది అన్న గరానికి. పొద్దున్న దాకా ఎండగొట్టే ఇప్పుడు వాన కొట్టే వరకు పొగ వెళ్తుంది.
ఆ.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay, thank you, bye.